Hi friends, welcome to our channel. ఏంటండి ఈ బ్రిడ్జ్ ఏంటి, చెరువులేంటి, పొలాలేంటి అని ఆలోచిస్తున్నారా? అవునండి, ఇది మా భీమవరంకి దగ్గరలో ఉన్న చిన్న విలేజ్కి అయితే వచ్చేసాము. ఇది మన ఆంధ్రప్రదేశ్లోని అత్యంత అందమైన సరస్సుగా kolleru పేరు పొందింది కదా, ఆ ప్రాంతానికి అయితే మేము వచ్చేసాము. ఈ kolleru Krishna జిల్లా కైకలూరు మండలంలో అయితే ఉంది. ఇక్కడ ఎన్నో రకాల పక్షులు వలస వస్తూ ఉంటాయి. అంతేకాదు విదేశీ పక్షులు కూడా వలస వస్తూ ఉంటాయి. ఇక్కడంతా నీటితోటి పక్షులతోటి చాలా అందంగా ఉంటుందండి. చూశారు కదా ఈ kolleru కొంగ ఎంత బాగా స్విమ్ చేస్తుందో. ఇక్కడ ప్రకృతి ఎంతో అందంగా ఉంటుంది. చూడండి, వ్యూలో చూస్తున్నారు కదా, ఒక పక్క సన్ను, మరొక పక్క సరస్సు, kolleru అంతా చూడటానికి చాలా బాగుంటుంది. ఇక్కడ ఒకప్పుడు కర్రల వంతెన అయితే ఉండేది. ఆ కర్రల వంతెన కూలిపోవటం వల్ల ఇప్పుడు ఈ బ్రిడ్జ్ అయితే అరేంజ్ చేశారు. చిన్నప్పుడు మేము ఈ ప్రాంతానికి రావాలంటే లాంచ్ల మీద వచ్చేవాళ్ళము. ఇప్పుడు బ్రిడ్జ్ కట్టడం వల్ల డైరెక్ట్గా వెహికల్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడైతే మా వెహికల్కి ముందు పార్కింగ్ అయితే తీసుకున్నాము. పార్కింగ్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్తున్నాము. ఇంతకీ ఇక్కడికి లోపలికి ఎందుకు వస్తున్నామా అని ఆలోచిస్తున్నారా? ఇక్కడ kolleruలో పెద్దింట్ల అమ్మవారు చాలా ఫేమస్ అండి. ఈ అమ్మవారు చాలా మహిమగల దేవత. ఈ అమ్మవారిని నేను ఎప్పుడో చిన్నప్పుడు 20 సంవత్సరాల కిందట అమ్మవారిని దర్శించుకున్నాను. ఆ తర్వాత ఈ రోజు అయితే మేము అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వచ్చాము. ఇక్కడ చాలామంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడే వంటలన్నీ చేసుకుని సాయంత్రం వరకు రిలాక్స్ అయ్యి అప్పుడు ఇంటికి వెళ్తూ ఉంటారు. మనకి వంట కావాల్సిన సామాగ్రి అంతా ఇక్కడ దొరుకుతూ ఉంటుంది. మేమైతే ఇంటి దగ్గర నుంచి అన్నీ ముందుగానే అరేంజ్ చేసి తెచ్చుకున్నాము. ఇక్కడ అమ్మవారిని ఊరేగిస్తారండి. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా ప్రభల. ఈ ప్రభలలో అమ్మవారిని చాలా అంగరంగ వైభవంగా ఊరేగిస్తూ ఉంటారు. మేమైతే ముందుగా ఎక్కడైతే ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందో ఆ ప్లేస్ కోసం అయితే వెతుకుతూ ఉన్నాం. ఇక్కడికి ఫారినర్స్ కూడా వస్తూ ఉంటారంటండి. ఎందుకనో మరి తెలియదు. ఈ అమ్మవారు చాలా ఫేమస్ అట. ఈ అమ్మవారిని దర్శించుకుంటే అంతా మంచి జరుగుతుందని చెప్పేసి ఎక్కడి నుంచో భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ చాలా షాపింగ్ కాంప్లెక్సెస్ కూడా ఉన్నాయి. చిన్న విలేజ్ అయినా సరే అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా వీడియోలో ఎన్ని రకాల బొమ్మలు, ఆట వస్తువులు అమ్ముతూ ఉన్నారు. మనకి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతూ. ఇక్కడ చాలామంది భక్తులు అమ్మవారికి తలనీలాలు కూడా సమర్పిస్తూ ఉంటారు. ఏంటి ఫ్రెండ్స్, ఈ పందిర్లు ఏంటని ఆలోచిస్తున్నారా? ఇక్కడేనండి మనం వంటలు చేసుకోవాలి. ఇక్కడ పెద్ద పెద్ద కాటేజెస్ అయితే ఏమి ఉండవు. చిన్న చిన్న షెడ్డులు, పందిళ్ళు మాత్రమే ఉంటాయి. ఇక్కడ అంతా చిన్న విలేజ్ కాబట్టి సో ఈ విధంగా అయితే అరేంజ్మెంట్స్ ఉంటాయి. మేమైతే ఈ పందిరి కింద చల్లగా ఉంటుందని ఇక్కడైతే వంట చేసుకోవడానికి అరేంజ్మెంట్స్ తీసుకున్నాము. చూసారు ఇక్కడ పొయ్య, ఈ పొయ్యి మీద మేము వంట చేసుకోవాలి. చాలామంది వచ్చేవాళ్ళు ఇక్కడ గ్యాస్ పొయ్యిలు, బండలు కూడా తెచ్చుకుంటారు ఇంటి దగ్గర నుంచి. కావాలనుకుంటే ఇక్కడ కూడా ఇస్తారు, కాకపోతే కొంచెం కాస్ట్ పెట్టి మనం కొనుక్కోవాలి. మా అమ్మ వాళ్ళైతే ఇక్కడ పొయ్యి మీద వంట చేస్తానని పొయ్యి అయితే వెతుక్కున్నారండి. మా డాడీ చూసారా ఇక్కడ పిల్లల కోసం ఫరదా అయితే అరేంజ్ చేస్తున్నారు కూర్చోవడానికి.
మా చిన్నప్పుడు ఈ చెరువులోని స్నానం చేసి అమ్మవారిని దర్శించుకునే వాళ్ళము. ఎందుకంటే రాత్రంతా లాంచ్లో జర్నీ చేసి మార్నింగ్ అయ్యేసరికి అమ్మవారి గుడికి వచ్చేవాళ్ళము. అమ్మవారిని దర్శించుకునే ముందు స్నానం చేయాలి కాబట్టి ఈ విధంగా చెరువులో అయితే స్నానం చేసి అమ్మవారిని దర్శించుకునే వాళ్ళము. ఇక్కడ కొత్త పద్ధతిలో ట్యాప్స్ కూడా అరేంజ్ చేశారు. ఇప్పుడు భక్తులందరూ ఈ ట్యాప్ కింద కూడా స్నానం చేయవచ్చు. మేమైతే డైరెక్ట్గా ఇంటి దగ్గరే స్నానం చేసి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వచ్చాము. ఈ విధంగా చూస్తున్నారు కదా వీడియోలో, ఇంకా కొంతమంది భక్తులు చెరువులో స్నానం చేస్తున్నారు. ఇక్కడ ప్రకృతి అంతా ఈ విధంగా ఇంత అందంగా ఉంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి కావలసిన అరటిపళ్ళు, కొబ్బరికాయ, చీరలు అన్నీ ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మనం తీసుకుని అమ్మవారిని దర్శించుకోవచ్చు. ముందుగా మేమైతే అమ్మవారి దర్శనానికి వెళ్లే ముందు ఈ చెరువు దగ్గరికి అయితే వచ్చాము. ఎందుకంటే ఈ చెరువులో కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారిని దర్శించుకోవాలని అనుకున్నాము. అంతేకాకుండా అమ్మవారి దర్శనానికి వెళ్లే ముందు అమ్మవారికి నైవేద్యంగా బలివ్వటానికి తీసుకొచ్చిన కోళ్లను కూడా ఈ చెరువులో ఒక ముంచి ముంచి వాటికి పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన వేపరమ్మలను వాటి మెడ చుట్టే కట్టి అమ్మవారి గుడి లోపలికైతే మేము వెళ్ళాలని అనుకుంటున్నాము. ఇక్కడ అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం అమ్మవారికి కోళ్లను, మేకలను బలిస్తూ ఉంటారు. ఈ విధంగా అయితే అమ్మవారి గుడి లోపల ఉంటుందండి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రత్యేక దర్శన టికెట్లు కూడా ఉన్నాయి. ప్రత్యేక దర్శన టికెట్లు, ఫ్రీ టికెట్స్ కూడా ఉంటాయి. దాన్ని బట్టి మనం అమ్మవారి గుడి లోపలికైతే వెళ్ళవచ్చు. ఈ విధంగా గుడి లోపల క్యూ లైన్స్ ఉంటాయి. ప్రతిరోజు దర్శనం అమ్మవారికి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు ఉంటుంది. ఇక్కడికి భక్తులు ఎక్కువగా ఆదివారం పూట వస్తూ ఉంటారు. ప్రతి ఏటా పాల్గొన మాసంలో శుద్ధ ద్వాదశి మొదలు 16 రోజుల పాటు ఇక్కడ అమ్మవారికి ఉత్సవాలు, జాతర, కళ్యాణం చాలా వైభవంగా జరుపుతూ ఉంటారు. మాకు అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత వంట చేసుకోవడానికైతే ముందుగా సెట్ చేసుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మా డాడీ వాళ్ళు అయితే చికెన్ బాగు చేయించడానికి చికెన్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళారు. మేము పొయ్యి మీద వంట చేసుకోవాలని డిసైడ్ అయ్యాం కాబట్టి పొయ్యి మీద వంట చేసుకోవడానికి అవసరమైన కట్టెలు అయితే మాకు దొరకలేదు. మేమైతే కట్టెలు ఎక్కడ అమ్ముతున్నారని వెతుకుతున్నాము. ఈ పక్కనే షామియానా సప్లయర్స్ ఉంది చూడండి. ఇక్కడ వంటకు కావాల్సిన అన్ని సామాను అమ్ముతూ ఉంటారు. ముందుకు రాగానే ఇక్కడ ఒక చోట కట్టెలు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ కట్టెల పొయ్యిలో ఆ కట్ట వచ్చి 100 రూపీస్ అటండి. మాకు ఒక కట్ట అయితే సరిపోదు కాబట్టి ఇంచుమించు ఒక 3-4 కట్టలు కొనుక్కున్నాము. ఇక్కడ చాలామంది భక్తులు అప్పటికే వంటలు స్టార్ట్ చేసి వంటలు వండుకుంటున్నారు. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే వంటలు వండుతున్నారు. మాకు ముందుగా టిఫిన్ తినడానికి మా వాళ్ళు అయితే ఫస్ట్ ఉప్మా రెడీ చేస్తున్నారు. ఉప్మా తర్వాత మిగతా అరేంజ్మెంట్ చేయొచ్చని ముందు ఉప్మా చేసి పెడుతున్నారు. మొత్తం వంటలన్నీ మా వదిన, మా వదిన వాళ్ళ అమ్మ, అక్క, మా మమ్మీ వాళ్ళే చేశారండి. నేనైతే ఏమీ చేయలేదు. ప్రస్తుతానికి అలా కూర్చొని చూస్తున్నాను. ఇంతలో వాళ్ళు వంట చేసే లోపల ఒక వీడియో తీసుకుందామని చెప్పేసి అలా గుడి చుట్టూ తిరుగుతూ ఉన్నాను. ఈ మొత్తం వంటలన్నీ మా ఇంట్లో వాళ్ళే చేశారండి. నేను మాత్రం తిని కూర్చున్నాను అంతే.
ఇక్కడ చాలామంది భక్తులు కట్టెల పొయ్యి మీదే వంటలు చేసుకుంటున్నారు. ఈ విధంగా అయితే గుడి గోపురం ఉంటుంది. ఈ దేవాలయము 11వ శతాబ్దం నాటిది. ఆ సమయంలో వేంగి రాజులు, చాళుక్య రాజులు ఈ అమ్మవారిని పెద్దమ్మగా కొలిచేవారట. అంతేకాకుండా ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు కూడా ఉంది. ఈ రావి చెట్టుకి చాలామంది భక్తులు ముడుపులు కడుతూ ఉంటారు. ఈ దేవాలయము ఒకప్పుడు చాలా చిన్నగా ఉండేది. ఇప్పుడిప్పుడే దీని నిర్మాణం అంతా జరుగుతుంది. దేవీ నవరాత్రులు, దీపావళి, ఉగాది వంటి పర్వదినాలలో ఇక్కడ విశేషంగా అమ్మవారికి పూజలు జరుగుతూ ఉంటాయట. ఆ సమయంలో ఈ క్షేత్రం అంతా అపరశక్తి క్షేత్రంగా, అష్టదశ పీఠంగా కనిపిస్తుందట. ఇక్కడ ఆలయ ప్రాంగణం అంతా భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటుందని చెప్తున్నారు. ఈ అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.